ఈ 2025 సంవత్సరం ఆగస్టు నుండి 2040 సంవత్సరాల వరకు వీళ్ళే ఈ ప్రపంచంలో కల్లా అత్యంత ధనవంతులు అయ్యేటువంటి రాశుల వారండి. వీరికి పట్టుబట్టి అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. శనిదేవుడి యొక్క ఆశీర్వాదంతో జ్యోతిష చక్రంలోని కొన్ని రాశుల జాతకులు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. సాక్షాత్తు ఆ శని భగవానుడు ఈ 2025 సంవత్సరం ఆగస్టు నుండి 2040 సంవత్సరం వరకు ఈ రాశుల వారికి తన ఆశీర్వాదం, కృప కటాక్షాలు అద్భుతంగా ఇవ్వబోతున్నాడు. ఇక ఈ రాశి జాతకులకి శని భగవానుడి యొక్క కృప వలన 2025 నుండి 2040 సంవత్సరాల వరకు అత్యంత యోగ ఆదాకమైన సమయంగా చెప్పబడి ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారికి పెద్ద పెద్ద శుభవార్తలు, అత్యంత లాభాలు, ధన యోగాలు, అలానే ఎన్నో శుభ ఫలితాలు పొందబోతున్నారండి. దీని కారణంగానే ఈ రాశుల వారి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మరి అదృష్టవంతులు, భాగ్యవంతులు కాబట్టి అటువంటి రాశుల వారు ఎవరు? ఆ శని భగవానుడి యొక్క కృప కటాక్షాలు ఈ 2025 ఆగస్టు నుండి 2040 సంవత్సరాల వరకు ఉండేటువంటి సమయంలో వీరు అదృష్ట అంబరాన్ని ఏ విధంగా తాకబోతుంది అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఇక శని భగవానుడు యొక్క ఆశీర్వాదంతో, కృప కటాక్షాలతో ఈ 2025 ఆగస్టు నుండి 2040 సంవత్సరాల వరకు అండి ఈ రాశి జాతకుల యొక్క దివ్యమానంగా ఉండవు. వీరు చేస్తున్న ప్రతి పనిలో ఏ ఆటంకం లేకుండా పూర్తి అవుతాయండి. ఈ రాశి జాతకులు కల్లా కూడా ఊహించిన విధంగా రేపటి రోజున మీ జీవితం అనేది ఉండబోతుందండి. ఎవరు ఊహించినటువంటి విజయాలు కూడా పొందుతారు. ఇక వీరికి పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఈ రాశుల వారి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. వీరి ఆనందం అంబరాన్ని తాకుతుందండి. హిందూ ధర్మసారం అనంతరం ముక్కోటి దేవతలను భక్తితో పూజిస్తూ ఉంటారు. ఈ ముక్కోటి దేవతల్లో ఒకరు ఆ శని భగవానుడు. ఇక ఆ శని భగవానుడు సూర్యుడి పుత్రుడు, న్యాయానికి ప్రతీకగా శనిదేవుని కొలుస్తారు. ఇక శని భగవానుడు ఎవరైతే అనుచితమైన పనులు చేస్తూ ఉంటారో వారిని దండిస్తూ ఉంటాడండి. శని భగవానుడు సూర్యపుత్రుడు, అలానే కర్మ ఫలదాత అని పిలుస్తూ ఉంటారు కూడా. ఆ శనిదేవుడు అంటేనే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరికైతే ఏల్నాడు శని, అష్టమ శని, అలానే అర్ధష్టమ శని పట్టినప్పుడు ఇక శని పట్టింది అని కష్టాలు బాధలు కలిగిస్తాడు అని ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు కూడా. కానీ శని భగవానుడు సూర్య భగవానుడు పుత్రుడు, కర్మ ఫలదాత అంటే సకల జీవులకు సమానమైన న్యాయాన్ని ఇస్తూ ఉంటాడండి. శని భగవానుడు వారి వారి యొక్క కర్మలను బట్టి ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఇక ఆ శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు కానీ కృప కటాక్షాలు ఎవరి మీద ఉంటే వారికి ఎలాంటి బాధలు, సమస్యలు, కష్టాలు, దుఃఖాలు అనేవి దరిదాపుల్లో కూడా రావండి.
ఇక ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో, పాపాలు చేస్తారో, అలాగే వేరే వాళ్ళకు నష్టాలు కలగజేస్తూ ఉంటారో ఆ శనిదేవుడు వారిని దండిస్తూ ఉంటాడు, వారిని పీడిస్తూ ఉంటాడు. ఇక శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు, కృప కటాక్షాలు 12 రాశుల వారిలో కొన్ని రాశుల వారి జాతకులకి అద్భుతంగా కలగబోతున్నాయి. దీని కారణంగానే ఈ రాశి జాతకులకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో ఈ 2025 ఆగస్టు నుండి 2040 సంవత్సరాల వరకు ఉండే సమయం ఎంతో యోగవంతమైన అద్భుతమైన సమయంగా ఉండబోతుందండి. ఇక ఈ రాశి వారి జీవితంలో ఎలాంటి లోటు అనేది ఇక ఉండదండి. ఆ శని భగవానుడి యొక్క విశేషమైన కృప కటాక్షాలు ఈ రాశుల వారికి కలగబోతుంది. ఈ రాశుల వారు జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులు కాబోతున్న రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి జాతకులకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో ఈ 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు ఉండే సమయం ఎంతో మంచి సమయంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా, అన్ని రకాలుగా లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు కలగబోతున్నాయండి. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు అన్నిటి నుంచి విముక్తి అనేది కలగబోతుంది. ఇక వీరి జీవితంలో ఏవైనా సరే సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్ని పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏదైతే ఇది వరకు మీరు కొత్త కొత్త పనులు ప్రారంభించాలని కలగన్నారో ఈ సమయంలో ఆ పనులన్నీ ప్రారంభిస్తారండి. అందులో తప్పకుండా విజయం మీదేనండి. ఇక మీ విజయాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఇక ఉద్యోగస్తులకి వారి కార్యాలయంలో మంచి వాతావరణం కూడా ఉంటుంది. మీ పనిలో నైపుణ్యం కూడా మెచ్చుకుని పై అధికారులు కూడా ప్రమోషన్స్ కూడా ఇస్తారండి. జీతాలు కూడా పెరుగుతాయి. వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో అభివృద్ధి చెందుతుందండి. మీరు చేసిన అన్ని పనులు అంటే ప్రతి పనిలో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అలాగే ఎవరైతే ఈ రాశి వారు సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి సంతానం ప్రాప్తి కలుగుతుంది. శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో వృశ్చిక రాశి వారికి ఈ 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు అద్భుతమైన సమయం వచ్చింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత రాశి ధనుసు రాశి వారండి. ధనుసు రాశి వారికి శని భగవానుడి యొక్క కృప కటాక్షాలు, విశేషమైన కృప కటాక్షాలు ఈ 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు అద్భుతంగా ఉండబోతున్నాయండి. ఈ రాశి వారు ఎన్నో బాధలలో నలిగిపోతూ ఉన్నారు. మీ ప్రతి ఆవేదనకు, మీ ప్రతి బాధకు ఈ సమయంలో మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఈ సమయంలో ధనుసు రాశి జాతకులకు అత్యంత శుభ ఆదాయంగా ఉండబోతుంది. అలానే ఎన్నో రకాలుగా శుభ యోగాలు కానీ లాభాలు కూడా కలగబోతాయి. ఉద్యోగస్తులకి పని కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ మెల్లమెల్లగా అంతా కూడా సర్దుకుంటాయండి.
ఎందుకంటే ఈ సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. కథనాలకు సంబంధించిన అన్ని వివరాలు కూడా విజయాలు పొందుతారండి. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. శని భగవానుడి యొక్క విశేషమైన దృష్టి మీ యొక్క దైనందిన జీవితం మీద ప్రభావం చూపించబోతుంది. ఈ కారణం చేతే మీ జీవితంలో వచ్చే ప్రతి సమస్య దూరం అయిపోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారం చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందుతాయండి. అధికమైన లాభాలు, ధన లాభాలు, యోగాలు కూడా కలుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య కోసం అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, వారి కళ్ళ కూడా కంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో వారి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. ధనుసు రాశి వారికి శని భగవానుడు ఆశీర్వాదంతో ఈ 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం ఆసనమైందండి. కాబట్టి ఈ సమయాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలి. మీరు ఎంత కష్టపడితే అంత మంచిదండి. ఆ తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు విశేషమైన కృప కటాక్షాలు కలగబోతున్నాయండి. ఈ కారణం చేతే మీకు ఈ సమయంలో ఎన్నో రకాలుగా సంతోషకరమైన శుభవార్తలు కూడా వింటారు. అదే విధంగా నిరుద్యోగతులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్స్ కూడా పొందుతారండి. జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కూడా కలుగుతాయి. అకస్మాత్తుగా ధనలాభం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున శుభయోగాలు మీకు ఈ సమయంలో సిద్ధమవబోతున్నాయండి. మీకు ఆర్థిక స్థితి అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ మాట తీరులో, వ్యవహారంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు లాభం కలుగుతుంది. ఆఫీసుల్లో పనులు సమయానికి కూడా పూర్తి అవుతూ ఉంటాయి. వృషభ రాశి వ్యక్తులకి శని భగవానుడి ఆశీర్వాదంతో ఈ కాలంలో మీ అదృష్టం తలుపులు తెరచుకోబోతున్నాయండి. 2025 సంవత్సరం ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు ఈ సమయం మీరు ఏ పని చేసినా కూడా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంది కాబట్టి ఈ సమయాన్ని మీరు అస్సలు వృధా చేసుకోకండి. సమయాన్ని వినియోగించడం వల్ల శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతో మీరు కోటేశ్వర్లు అవ్వడం ఖాయమండి. ఆ తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు శని భగవానుడి యొక్క అపారమైన కృప కటాక్షాలు ఈ సమయంలో మీకు ఎంతోగా ఉండబోతున్నాయండి. గతంలో ఏవైతే పనులన్నీ మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆగిపోయిన ప్రతి పనులన్నీ విజయవంతంగా సమయానికి పూర్తి అవుతాయి. అదేవిధంగా ఇది వరకు మీరు ఎవరికైనా సరే డబ్బులు అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉన్న సమయం కూడా ఇప్పుడు ఈ సమయంలో ఆ డబ్బులు మీ చేతికి అందుతాయండి.
అలానే ఉద్యోగం, ఈ సమయంలో వారు చేస్తున్న ప్రతి కార్యాలయంలో సహ ఉద్యోగులు సహకరిస్తారు మీకు. అలాగే పై అధికారులు మీకు పనితీరు మెచ్చుకుని మీకు ప్రమోషన్స్ కూడా ఇస్తారండి. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారండి. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అలాగే మీకు సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయండి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. దీనికి కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి చాలా వరకు కూడా మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం ఇంట్లో ఉంటుందండి. కుంభరాశి జాతకులకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదం అద్భుతంగా ఉండబోతుంది. ఈ 2025 ఆగస్టు మాసం నుంచి 2040 సంవత్సరాల వరకు ఈ సమయాన్ని వృధా అస్సలు చేసుకోకుండా మీరు వినియోగించుకుంటే గనక మీ జీవితంలో ఉన్నత శిఖరాలను మీరు పొందుతారండి. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క జీవితం మీద ప్రభావం చూపబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక 2025 ఆగస్టు మాసం నుంచి ఈ 2040 సంవత్సరాల వరకు కుంభరాశి వారికి చెప్పాలి అంటే అద్భుతమైన సమయంగా ఉండబోతుందండి. ఇదంతా వింటుంటే మీకు ఏది ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇది ఖచ్చితంగా మీ జీవితంలో జరగబోయే అద్భుతమైన ఘట్టమండి. ఈ సమయం మీకు అత్యంత లాభ ఆదాయకంగా సమయంగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. జీవితంలో మరింత ఉన్నతమైన స్థానాన్ని కూడా పొందుకోండి. శని భగవానుడి ఆశీర్వాదంతో ఈ రాశుల జాతకుల జీవితం అనేది సంపూర్ణంగా దివ్యమానంగా వెలగబోతుందండి. మీరు మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అందుకుంటారు కూడా. ఖచ్చితంగా మీరు కోటీశ్వరులు అవ్వడం ఖాయమండి. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం రాశి చక్రంలోని 12 రాశుల వారికి ఒక్కొక్క రాశి జాతకులకి ఒక్కొక్క సమయం అనేది కలిసి వస్తుంది. ఆ సమయం మన జీవితంలో అత్యంత ఉన్నతమైన స్థాయికి స్థానాలకు మనం చేరుకుంటాం. అయితే అలాంటి కొన్ని రాశుల్లో ముఖ్యంగా ఈ రాశుల జాతకులకి రేపటి నుండి ఎంతో అద్భుతమైన మంచి కాలం వచ్చేస్తుందండి. ఇక వీరి జీవితంలో ఎప్పుడు కూడా విజయాలు చేసేటువంటి సమయం వచ్చిందే నేను చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకోబోయే ఈ రాశుల వారికి వీరి వెంట అదృష్టం అనేది వరించబోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని నక్షత్ర గ్రహాలు సంచారం చేయబోతున్నాయి. దాని కారణంగానే ఈ రాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా మార్చలేరట. ఈ రాశుల వారు 10 మందికి సహాయం చేసే విధంగా కాబోతున్నారండి. వీరికి పట్టిన అదృష్టాన్ని ఇక ఎవ్వరు కూడా ఆపలేరు. వీరి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారు. ఇక ఆ రాశి జాతకులు ఎవరు, వారికి ఎలా అద్భుతంగా ఉండబోతుంది, రేపటి నుండి 2050 సంవత్సరాల వరకు వీరికి పట్టిన అదృష్ట జాతకులుగా ఏ విధంగా ఉండబోతుంది, అలానే ఈ రాశి జాతకులకి అద్భుతమైన మహాదశ పట్టబోయే రాశి వారు ఎవరు, వారికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముఖ్యంగా సమయాన్ని వృధా చేయకుండా సమయాన్ని వినియోగించుకోవాలి. అయితే రాబోయే కాలం మనకు అద్భుతంగా ఉంటుంది అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల వరకు దాదాపుగా 25 సంవత్సరాల పాటుగా ఈ రాశుల వారికి ఆస్తుల యొక్క విలువ విపరీతంగా పెరగబోతుందండి. వీరి జీవితంలో కొత్త ఎలుగు చూడబోతున్నారు. వీరు కోటీశ్వర్లు అవడం ఖాయమండి. వీరికి ఇక తరుణం వచ్చేసింది, ఆ సమయం కూడా ఇది అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు అనేది ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం. అయితే మనకు వచ్చే ఆదాయం లేని వారికి కొంచెం దానం చేయడం వల్ల మనకు మరింత మంచి ఫలితాలు ఆ భగవంతుడు మనకు తప్పకుండా ప్రసాదిస్తాడు. మనం చేసేటువంటి మంచి పనుల వల్ల భగవంతుడు చాలా బాగా కరుణిస్తాడండి. ఇక మనం చేసేటువంటి పాపకర్మల మీదే మన యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరాల లోపు ఈ రాశి వారి కోట్లు పైగా ఆదాయాన్ని పొందబోతారట. అంత ధనాన్ని మీరు పొందుకుంటారు. ఇక ఇలా ధనాన్ని పొందేటువంటి ఈ మూడు రాశులు మొట్టమొదటి రాశి తులరాశి అండి. రాశి చక్రంలోని 7వ స్థానం చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 పాదాలు తులరాశి పదవికి వస్తాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడండి. ఇక స్వాతి నక్షత్రం అన్ని నక్షత్రాలకి దివ్యమానంగా వెలగబోయే అటువంటి నక్షత్రం అండి. అలాగే సాక్షాత్తు ఆ లక్ష్మీనారాయణ స్వామి ఆ స్వాతి నక్షత్రంలోనే జన్మించారు. అలాంటి నక్షత్రంలో జన్మించిన వారు తులరాశి వారు చాలా వరకు కూడా వారి జీవితంలో ఎన్నో మార్పులు తీసుకుని వస్తుంది. ఇక ఈ 2025 సంవత్సరం నుండి 2050 సంవత్సరం వరకు తులరాశి వారు నిరంతరం నలుగురికి వారికి తోచిన సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వీలైనప్పుడు కూడా పరమేశ్వరుని దర్శించుకోవడం, శివాలయానికి వెళ్ళడం లాంటివి తులరాశి వారు చేయడం వల్ల సకల యోగాలు తప్పకుండా పొందగలుగుతారు. ఊహించినటువంటి శుభ ఫలితాలు కూడా పొందుకుంటారండి తప్పకుండా ఈ 2025 సంవత్సరంలోపు. ఈ తులరాశిలో పుట్టిన వారు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను కూడా సంపాదించుకోగలుగుతారు, కూడబెట్టుకోబోతున్నారండి. కాబట్టి మీరు ఎంత సంపాదించుకున్నా కూడా గర్వాన్ని మాత్రం పడకండి. ఎందుకంటే అలా కనిపించడం వల్ల మనం నచ్చని మన పతనాన్ని మనమే కోరుకున్న వాళ్ళమే అవుతాం. ఎంత సంపాదించినా సరే గర్వం అనేది వద్దండి. ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో ఉండగా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గర్వపడకుండా గర్వాన్ని తగ్గించుకోండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. నిరంతరం కష్టపడుతూనే ఉండండి. ఎవరికైతే మీ దగ్గర వస్తూ ఉంటారో మీకు తోచిన విధంగా సహాయం చేస్తూ ఉండండి. ఇది మీకు జీవితంలో ఉన్నత ఎదగడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. సహజంగానే తులరాశి జాతకులు చాలా మంచి మనస్తత్వం కలవారండి. ఎప్పుడు కూడా ఒకరిని దగ్గర నుంచి తీసుకోవాలని ఆలోచన వీరికి ఉండదు. అందరికన్నా నేను ముందు వరుసలో ఉండి నలుగురికి సహాయం చేయాలన్న మనస్తత్వం కలిగి ఉంటారు. ముఖ్యంగా తులరాశి వారికి మంచి మంచి గుణాలు ఉంటాయండి. ఇక ఆ తర్వాత రాశి సింహరాశి. సింహరాశి రాశి చక్రంలోని 5వ స్థానానికి కలిగి ఉంటుంది. ఈ రాశికి మకా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు సింహరాశి పరిధిలోకి వస్తాయి. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. సూర్యభగవానుడికి ఇక వీరికి రారాజు అండి. ఎందుకంటే ఈ రాశి చక్రంలోనే వీరికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏదైనా సాధించాలని సిద్ధాంతం, సిద్ధాస్తం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక సింహరాశి జాతకులకి ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయం సాధించడం వంటి సామర్థ్యం వీరికి పుష్కలంగా ఉంటుందండి. వారి గొప్పతనం ఏంటంటే నలుగురిలో తెలుసుకునేలాగా చేసే శక్తి, సామర్థ్యం, సత్తా ఈ రాశి వారి యొక్క సొంతం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సింహరాశికి పుట్టినప్పుడు ఎప్పుడు కూడా శుభక్షంగానే ఉంటుంది. ధనం, ధాన్యం, వస్తు, వాహనం, ధనం కనుక యోగాలు వీరు ఖచ్చితంగా పొందుతారు. సింహం ఎలాగైతే తన వాళ్ళను ఎవరైనా ఏదైనా చేస్తే కనుక తన పంజా విసిరి దాడి చేస్తూ ఉంటుందో, అలానే తన వాళ్ళ మీద ఎవరి నీడ పడినా సరే ఈ సింహరాశి జాతకులు అస్సలు సహించలేరండి. ఎప్పుడు కూడా సింహరాశి వారు బంధాలు గొప్పది అనే ఆలోచన ఉంటారండి. కానీ వీరిని అందరూ కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. నిజంగా చెప్పాలి అంటే గనక అందరికన్నా ఎంతో మంచి వాళ్ళండి ఈ సింహరాశి జాతకులు. ఇక ఈ రాశి పుట్టిన వారు చాలా మంచి మనసు కలిగి ఉంటారు. వీరు ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం వీరిని కాపాడుతూ ఉంటారు. సింహరాశి జాతకులు అన్ని పోగొట్టుకున్న, అందరితో మాట్లాడినా, అలాగే ఎన్నో రకాల ఇబ్బందులు పడినా సరే వీరు మాత్రం ధర్మ మార్గంలోనే నడుస్తారండి. ఇక ఈ 2025 నుండి 2050 సంవత్సరం వరకు వీరి యొక్క ఆస్తుల విలువ అనేది కొన్ని కోట్ల పైబడి ఉండబోతుందట. ఇక మీరు సంపాదించిన ధనంలో కొంత ధనాన్ని మంచి కార్యక్రమానికి వినియోగించి చూడండి. ఖచ్చితంగా ఇక మీరు రెట్టింపు ధనాన్ని మీరు సంపాదించుకోగలుగుతారు. రాబోయే రోజులన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సింహరాశి వారికి ఎక్కువగా సూర్య అష్టకం, ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే కనుక సర్వకాలంలో వీరికి ఖచ్చితంగా విజయం ప్రాప్తిస్తుందండి, తప్పకుండా సిద్ధిస్తుంది. ఇక ఆ తర్వాత రాశి వృషభ రాశి అండి. వృషభ రాశి రాశి చక్రంలోని ధనస్థానమైనటువంటి రెండవ స్థానం. ఇక కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి చాలా అదృష్టం అనేది రాబోతుందండి. ఈ అంశంలో పుట్టిన వారు చాలా ధైర్యవంతులు, గుణవంతులు, ధనవంతులు, విద్యావంతులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు కష్టాల నుండి బయటపడి ఉన్నతమైన శిఖరాలు ఎదగడానికి ఇది ఒక అద్భుతమైన తరుణం అని చెప్పుకోవచ్చు. ఈ 2025 సంవత్సరం నుండి, ఈ ఆగస్టు మాసం నుండి 2050 సంవత్సరం వరకు వీరి ఆదాయం కోట్లు దాటబోతుందని జ్యోతిషం నిపుణులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి అవకాశాన్ని మీరు వదులుకోకుండా వినియోగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండండి. మీరు ఎంత కష్టపడితే ఈ సమయం అనేది మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎంత కష్టపడితే దానికి ప్రతిఫలం మీరు చూడబోతున్నారండి.
మీకు వచ్చిన దానిలో 10 మందికి సహాయం చేసుకుంటూ ముందుకు వెళితే రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా మీదే అని చెప్పుకోవచ్చు. ఇక ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరం 2050 సంవత్సరాల వరకు సమాజంలో ఉన్నత శిఖరాలను మీరు అధిరోహించబోతున్నారని చూశారు కదండి. రాశి చక్రంలోని ఈ మూడు రాశి చక్రాలకి ఈ 2025 సంవత్సరం నుండి రాబోయే 2050 సంవత్సరాల లోపు కోట్లు పైగా ఆస్తులు సంపాదించుకోబోతున్నారండి. మీరు కూడా ఈ రాశుల్లో ఉంటే ఎంతో అదృష్టవంతులు చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ అంతా కొత్తగా చూసేవాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.